హలో ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే వరల్డ్ హెల్త్ డే అనమాట. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం అనమాట. ఈరోజు ఏంటంటే <clears throat> ఎక్కువగా ప్రతి ఒక్కరిని ఒక సమస్య అనేది వేధిస్తూ ఉంటుంది. అదేంటంటే ఒక షుగరు, బీపీ అనమాట. అలాగే కిడ్నీ సమస్య కూడా ఎక్కువగా ఈ మూడు అనేవి తరచుగా ప్రతి ఒక్కరిని వేధిస్తుంటాయి అన్నమాట. వీటి గురించి మనం చాలా జాగ్రత్తలు అనేవి మనం తీసుకోవాలి. ఎందుకంటే షుగర్ ఉన్నటువంటి వాళ్ళు తక్కువ మోతాదులోనే డైట్ తీసుకోవడం చాలా మంచిదన్నమాట. టైం టు టైం అనేది డైలీ ఉదయాన్నే వాకింగ్ చేయాలి, జాగింగ్ చేయాలి, ఎర్లీ మార్నింగ్ లెవ్వాలి. అలాగే ఫ్యాట్కి సంబంధించినటువంటి ఫుడ్ కాకుండా మనం ఎంత తగ్గించుకుంటే అంత మంచిదన్నమాట. వాటర్ కూడా మంచిగా ఎక్కువ తీసుకోవాలి. మనం టైం టు టైము నిద్రపోవాలన్నమాట. ఈ బీపీ ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఉప్పు కారం అనేది చాలా తగ్గించుకోవాలి. ఎప్పటికప్పుడు ఏంటంటే మనం బ్లడ్ టెస్ట్లు అనేది చేయించుకోవాలన్నమాట ఈ షుగర్ బీపీ ఉన్నటువంటి వాళ్ళు. అలాగే కిడ్నీ టెస్ట్ కూడా చేయించుకోవాలి, లిపిడ్ ప్రొఫైల్ వాటిలో అంటే క్రియేటినిన్ ఎంత ఉంది ఏంటని. షుగర్ ఉన్నటువంటి వాళ్ళు అయితే మటుకి 3 మంత్స్ టెస్ట్ ఉంటుంది, హెచ్బిఏ ఒక టెస్ట్ ఉంటుంది ఈ షుగర్కి సంబంధించింది. ఆ టెస్ట్ చేయించండి, ఎందుకంటే దాంట్లో వాల్యూస్ అనేవి ఏ రేంజ్లో ఉంది ఏంటనేది తెలుస్తుంది అన్నమాట. దాంట్లో ఉదయాన్నే ఎంటీ స్టమక్న వచ్చేసి పరగడుపున షుగర్ చెక్ చేయించండి. అలాగే చెక్ చేయించిన తర్వాత తిన్న తర్వాత గంటన్నరకి మళ్ళీ చెక్ చేయించండి. అలాగే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కూడా క్రియేటినిన్ ఎంత ఉంది ఏంటనేది ఒకసారి చెక్ చేయించండి. ఎందుకంటే వీటిలో తెలుస్తుందన్నమాట మనం ఏ ఫంక్షన్ ఏ రేంజ్లో ఉంది ఏంటని. ఎందుకంటే మన యొక్క ఆరోగ్యం అనేది మన యొక్క చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఈరోజు వరల్డ్ హెల్త్ డే అన్నమాట. ఈ రోజున మన యొక్క ఛానల్లో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇది ఉపయోగపడేటటువంటి ప్రతి ఒక్క సబ్జెక్ట్ అన్నమాట.
ఎక్కువగా వచ్చేసి అధిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ముఖ్యంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే షుగరే మెయిన్ ప్రాబ్లం. ఈ షుగర్ని మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే మన ఆరోగ్యం అనేది మన యొక్క కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఈ షుగర్ అనేది ఎప్పటికప్పుడు మనం చెక్ చేస్తూ ఉండాలన్నమాట. ఆ 3 మంత్స్ టెస్ట్ ఒకటి ఉంటుంది. అలాగే ఉదయాన్నే తినకముందు, తిన్న తర్వాత అనమాట. వీటితో పాటు కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కూడా చేయించాలి. ఎందుకంటే వాటిలో మనకి లిపిడ్ ప్రొఫైల్ అని తెలుస్తుంది అనమాట. అలాగే అలా కాకుండా మన యొక్క బాడీలో బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది అనేది కూడా తెలుస్తుంది. మన హెచ్బి చెక్ చేయించవచ్చు. ఎందుకంటే ఈ హెచ్బి తక్కువైతే ఏంటంటే బాడీ అనేది ఆ ఎనిమియా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎనిమియా కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే రక్తహీనత అంటారు కదా, ఇలా వచ్చేటటువంటి ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి తరచుగా ఆ 6 మంత్స్ ఒకసారి కొన్ని టెస్టులు చేయిస్తూ ఉంటే మన యొక్క బాడీని మనం కంట్రోల్లో ఉంచుకోగలుగుతాము. అలాగే సమీపంలో ఉన్నటువంటి, దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అందుబాటులో ఉంటే మటుకు అక్కడ డాక్టర్స్ యొక్క సలహాలు, సూచనలు మటుకు మీరు ఎక్కడున్నా సరే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కొరకు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయని యెడల సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, thank you friends. మన ఆరోగ్యం అనేది మన చేతిలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా హెల్తీగా ఉండండి. హెల్తీ డైట్ తీసుకోండి. టైం టు టైం తినండి. ఆకుకూరలు మంచిగా తీసుకోండి. ఉప్పు కారాలు అనేవి తగ్గించండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఈరోజు మన ఛానల్ ఇవి నేను చెప్పాలని అనుకున్నాను friends. Okay friends, thank you.